Hello friends, welcome to your favourite YouTube channel Be Like Bro. Mahanati సినిమాతో సావిత్రి గారి పూర్తి జీవితాన్ని మన కళ్లకు కట్టినట్లు చూపించారు డైరెక్టర్ నాగశ్విన్. ఈ సినిమాలో అతి ముఖ్య పాత్ర పోషించిన సమంత కొన్ని ఊహించని వ్యాఖ్యలు చేసింది. మహానటి సినిమా తన జీవితంలోనే ఒక మర్చిపోలేని చిత్రంగా మిగిలిపోతుందని, ఈ సినిమాలో తనకు అవకాశం రావడం ద్వారా మహానటి సావిత్రి గారి జీవితాన్ని అతి దగ్గర నుండి చూసే అవకాశం తనకు వచ్చిందని సమంత చెప్తూ, తన జీవితం కూడా సావిత్రిలాగే అయ్యేదని, కానీ త్రుటిలో తప్పించుకున్నా అని అనడంతో ఆ ఇంటర్వ్యూవర్ కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఇక సమంత చేసిన ఈ వ్యాఖ్యలు విన్నవారు ఖచ్చితంగా సమంత హీరో సిద్ధార్థ్ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారని అంటున్నారు. సిద్ధార్థ్కి పెళ్లైనప్పటికీ కొద్ది కాలం పాటు హీరోయిన్ సమంతతో ప్రేమ వ్యవహారం నడిపిన సంగతి మనందరికీ తెలిసిందే. తర్వాత కొద్ది రోజులకే ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టేసింది Samantha. Samantha Siddharth కి ఫుల్ స్టాప్ పెట్టడం ఒక రకంగా మంచిదే అయింది. ఎందుకంటే టాలీవుడ్ లోనే one of the beautiful couple ని చూసే భాగ్యం మనకు దక్కింది. మీకు ఇలానే అనిపించి ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్లో పోస్ట్ చేయండి. Thanks for watching.